హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఇచ్చిన ఒక చిన్న సలహాతో దానిని పెద్ద ప్రణాళికలా వేసుకుని ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ హోమ్ ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసిన నా యూట్యూబ్ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు, తన బిజినెస్ ఏంటి, తను సేల్ చేసే ప్రొడక్ట్స్ ఎలా ఉన్నాయి, అలా రెండు మూడు నెలలుగా నేను తన దగ్గర నుండి తెప్పించుకున్న కొన్ని హోమ్ ప్రొడక్ట్స్ తను నేను రెగ్యులర్గా వాడుతూ ఎలా ఉన్నాయో వాటి వల్ల కలిగే నాకు తెలిసిన కొన్ని ఉపయోగాలు అన్నీ కూడా ఈరోజు వీడియోలో మీకు షేర్ చేస్తానండి. ఆల్రెడీ సుమా వీడియోస్ చూసే వాళ్ళకి నాకు సుమకి ఉన్న అనుబంధం ఏంటో మన వీడియోస్ చూసే వాళ్ళలో కూడా కొద్దిమందికి తెలుసండి. ఇంకొంతమందికి మన ఫాలోవర్స్కి తెలియాలని చెప్తున్నాను. ఈ వీడియోలో చైర్లో కూర్చున్న ఆవిడ నా చిన్ననాటి స్నేహితురాలు అనురాధ. సోఫాలో నా పక్కనే కూర్చున్న అమ్మాయి పేరేనండి సుమ. తను నాకు యూట్యూబ్ ద్వారా పరిచయం. తను ఒక మధ్యతరగతి ఇల్లాలుగా తనకున్న దాంట్లోనే సంతృప్తిగా సంసారాన్ని ఎలా చక్కపెట్టుకోవాలి, ప్రకృతి పర్యావరణానికి హాని లేకుండా ఉన్న దాంట్లోనే ఎలా తృప్తిగా జీవించాలి అనే విషయాలు చెప్తూ చాలా మంచి వీడియోస్ చేస్తుందండి. అలాంటి సింప్లిసిటీ కలిగిన నేచర్ లైఫ్ను ఇష్టపడి తన వీడియోస్ను చూస్తూ తనకి మంచి మంచి కామెంట్లు పెడుతూ ఉండేదాన్ని. అలా ఒకళ్ళకొకరం పరిచయం అయ్యి నాకు తనకి మంచి స్నేహం కుదిరింది. తను ఇంటి పనులు చేసుకుంటూ అవి యూట్యూబ్లో చూపిస్తూ వాళ్ళకి ఎంతో కొంత సంపాదించుకునేదండి. కానీ తన ఆశయాలు మాత్రం జీవితంలో పైకి ఎదగాలి అనే తపనతో చాలా ఉన్నతంగా ఉండేవి. అలా మా మాటల మధ్యలో నువ్వు సరదాగా ఇలా హోమ్ ఫుడ్స్తో చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది సుమ, త్వరగా లైఫ్లో గ్రో అవ్వచ్చు అని సుమకి చెప్పాను. ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్కి మంచి క్రేజ్ ఉంది. ఇంటి పట్టున ఉండే తను అలా బిజినెస్ గురించి ఎలా చెయ్యాలి ఏంటి అని దాని గురించి పూర్తిగా తెలుసుకుని మంచి మంచి ప్రొడక్ట్స్తో బిజినెస్ స్టార్ట్ చేసిందండి. అలా నేను సలహా ఇచ్చినందుకు ఆ ప్రొడక్ట్స్ అన్నీ పట్టుకొని ఇలా నాకు ఇవ్వడం కోసమే ప్రత్యేకంగా నా దగ్గరకు వచ్చి నాతో బోణి చేయించుకుందండి. తర్వాత ఇంకొన్ని ప్రొడక్ట్స్ నేను తన దగ్గర నుంచి తెప్పించుకున్నాను. ఇవేమీ కూడా తన దగ్గర నుండి ఫ్రీగా తీసుకోలేదండి. ప్రతి దానికి కూడా ప్రతి రూపాయితో సహా అన్నీ ఇచ్చేసాను. ఇది కూడా ప్రమోషన్ వీడియో అయితే మాత్రం ఏమీ కాదండి. తన వీడియోస్ చూస్తూ తనేంటో తెలిసి కొన్న వాళ్ళకి తన ప్రొడక్ట్స్ ఎలా ఉంటాయో తెలుస్తాయి. ఇంకా చాలామందికి తన ప్రొడక్ట్స్ ఎలా ఉంటాయో అని కొంచెం సందేహంగా ఉండవచ్చు. అందరూ వీడియోస్ చేసి చెప్పలేరు కదండి. కేవలం దానికోసం మాత్రమే నేను తన దగ్గర కొన్న కొన్ని రకాల ప్రొడక్ట్స్ ఎలా ఉన్నాయో చెబుదామని మాత్రమే ఈ వీడియో చేసి పెడుతున్నాను. ముందుగా నేను ప్రతిరోజు ఉదయాన్నే యోగా చేసుకున్న తర్వాత మా మేడం చెప్పినట్టు కొన్ని కొన్ని మన వంటగదిలో ఉండే వాటితోనే కషాయాలు చేసుకుని తాగుతూ ఉంటానండి. అలా ఈరోజు ఒక అరంగుళం దంచిన సొంటిని, ఇంకొక అరంగుళం దాల్చిన చెక్క, కొన్ని తులసి ఆకులు, కొద్దిగా పసుపు వేసిన ఒకే ఒక నిమిషం మరిగించిన కషాయాన్ని తాగుతున్నాను. ఈ కషాయం కూడా గోరువెచ్చగా తాగితే ఈ వర్షాకాలంలో సీజన్ మారుతున్నప్పుడు వచ్చే గొంతు సమస్యలు, జలుబు, దగ్గు లాంటివి కాకుండా మనకి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ లాంటివి కూడా రాకుండా చాలా బాగా తగ్గుతాయండి. ఈ కషాయం తాగడం వల్ల మన ఒంట్లో ఇమ్యూనిటీ కూడా చక్కగా పెరుగుతుంది. మన సుమా దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ ఆవు నెయ్యి, తేనె కూడా ఉంటాయండి. అవి కూడా కొద్ది కొద్దిగా పంపించు అని చెప్పాను. ప్యాకింగ్ చూడండి, బ్రా ఎంత గట్టిగా చేసిందో. బ్రాండ్ లేబుల్స్, కంపెనీ డబ్బాలు లేకపోయినా ఎంత చక్కగా గట్టిగా ప్లాస్టర్స్ అవి వేసి చేసిందో. అలా లేబుల్స్, కంపెనీ బ్రాండ్ నేమ్తోని తన ప్రొడక్ట్స్ మనకి పంపేలాగా అంత గొప్ప స్థాయికి మన సుమ ఎదగాలని అందరూ ఎంకరేజ్ చేద్దాము. డైరీ ఫార్మ్స్లోని జన్యు మార్పిడి చేసిన జెర్సీ ఆవులు, గేదెలు అలాంటి వాటిని తాళ్లతో కట్టేసి మిషన్లతో వాటికి ఎంతో స్ట్రెస్ కలిగించి ఇంజక్షన్లు ఇచ్చి తీసిన పాలతో చేసిన నెయ్యి కాకుండా స్వేచ్ఛగా సుమా వాళ్ళ పొలాల్లో తిరుగుతూ ఉండే వాళ్ళ ఆవుల పాల నుంచి తీసిన నెయ్యి అండి ఇది. ఈ గాజు బాటిల్లో ఉన్న గోవర్ధనగిరి ఫాము ఆవు నెయ్యి అయితే మా యోగా మేడం దగ్గర నుండి ఓ మూడు నాలుగు నెలల కింద తెప్పించుకున్నాను. వాళ్ళ కూడా గోశాల ఉంది, వాళ్ళు కూడా నెయ్యి సేల్ చేస్తారు. మన సుమా వాళ్ళ ఆవు నెయ్యి కూడా ఎలా ఉందో చూద్దామని సుమా దగ్గర నుండి కూడా తెప్పించుకొని చూశాను. రెండు కూడా చాలా బాగున్నాయండి, మంచి రుచిగా ఉన్నాయి. అలాంటి స్వచ్ఛమైన నెయ్యిని మనం రోజు ఇలా గోరువెచ్చని నీళ్ళలో కానీ అన్నం తినేటప్పుడు కానీ ఒకటి రెండు స్పూన్లు రోజు తింటే చాలండి, ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. నాలా కీళ్ళ నొప్పుల సమస్యలతో బాధపడే వాళ్ళకి కీళ్ళల్లో గుజ్జు పెరిగి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కూడా తగ్గుతాయి. అలా ఈ కషాయంలో ఒక స్పూన్ ఆవు నెయ్యి, ఒక స్పూన్ తేనె వేశాను. ఈ తేనె కూడా వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర అడవుల్లోంచి సేకరించిన పుట్ట తేనెటండి. చాలా రుచిగా ఉంది. ఇరవై ఏళ్ల కిందట మా ఇంటి దగ్గర ఉన్న కొబ్బరి చెట్టుకి పట్టిన తేనె పట్టు నుంచి తీసిన తేనె రుచి ఎలా ఉందో అప్పటి రుచి గుర్తొచ్చిందండి. సేమ్ అలాగే ఉంది. ఈ తేనె రుచి చూడగానే అంత బాగుంది. ఈ రెండు ప్రొడక్ట్స్కి అయితే వందకి రెండు వందల మార్కులు వేయొచ్చండి సుమా ప్రొడక్ట్స్. ఇక తర్వాత ప్రోడక్ట్ వచ్చి హెర్బల్ హెయిర్ ఆయిల్ అండి. ఈ హెర్బల్ హెయిర్ ఆయిల్ కూడా నేను మీకు చూపించింది. ఇప్పుడు ఇది రెండో బాటిల్. ఆల్రెడీ తను నాకు మార్చి నెలలో నా దగ్గరకు వచ్చి బోండి చేయించుకున్నప్పుడు ఒక బాటిల్ ఇచ్చింది. అది వాడగానే కుచ్చులు కుచ్చుల్లా ఊడిపోతూ ఉండే నా జుట్టు రాలడం తగ్గింది. ఎంత కష్టపడి చేస్తుందో కదా తను, వీడియోస్లో చూస్తున్నాం కదండి. చాలా జెన్యున్గా వాళ్ళ పుట్టింటి దగ్గరికి వెళ్ళి అంత దూరం వెళ్ళి అన్ని రకాల హెర్బల్ ఆయిల్స్కి కావాల్సిన మందార పువ్వులు, గోరింటాకులు, మందార ఆకులు, ఇంకా ఆయుర్వేద ప్రొడక్ట్స్ అన్నీ కూడా చాలా రకాలు వేసి చేస్తుంది కదా. ఆయిల్ చాలా మంచి సువాసనతో చాలా బాగుంటుందండి. రిజల్ట్ కూడా అలాగే చాలా బాగుంది. అందుకే నచ్చి నేను మళ్ళీ తెప్పించుకున్నాను. ఈ హెర్బల్ హెయిర్ ఆయిల్ కూడా వందకి వంద మార్కులు వేయొచ్చండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత ఇంకొక ప్రోడక్ట్ వచ్చి ఫుడ్ ప్రోడక్ట్ అండి. ఇది ఇన్స్టెంట్ రవ్వ దోశ మిక్స్. రవ్వ దోశలు అంటే మా ఇంటిల్లిపాదికి చాలా ఇష్టమండి. అది ఎలా ఉంటుందో చూద్దామని తెప్పించాను. జాబ్స్ చేసుకునే వర్కింగ్ ఉమెన్స్కి, రూమ్స్లో ఉంటూ కాలేజీలకు వెళ్ళే పిల్లలకి ఇన్స్టెంట్గా వేసుకోవడానికి ఈ రవ్వ దోశ మిక్స్ చాలా ఉపయోగపడుతుంది.
ఈ రవ్వ దోశ మిక్స్లో సుమా మైదా వేయకుండా బొంబాయి రవ్వ, గోధుమ పిండి, శనగపిండి, బియ్యం పిండితో కలిపి చేశాను అని చెప్పింది. మన ఇంట్లో తినే వాళ్ళని బట్టి పిండిని కలుపుకోవడమే. ఆ రోజు మా ఇంట్లో నలుగురికి సరిపడగా నాలుగు గెరెట్ల పిండిని గిన్నెలో వేసి దోశ పిండికి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర వేసి ఉండలు లేకుండా నీళ్లు పోసి దోశ బ్యాటర్ లాగా కలుపుకున్నాను. ఒక గంట నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత అందులో తురిమిన క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర తురుము అన్నీ వేసి బాగా కలిపి దోశలు వేసుకోవడమే. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి దోశలు. మా అబ్బాయికి అయితే రవ్వ దోశలు అంటే చాలా ఇష్టం. నేను వేసే రవ్వ దోశల కన్నా చాలా టేస్టీగా ఉన్నాయమ్మా అని అన్నాడు మా అబ్బాయి. ఆరేడు దోశలు అలా తింటూనే ఉన్నాడు. మా అబ్బాయి అన్నాడని కాదు కానీ నాకు కూడా చాలా బాగా నచ్చాయండి. కాకపోతే ఈ రవ్వ దోశ మిక్స్ని ఇలా కాకుండా ఇంకా హెల్తీగా చేయొచ్చు అని సుమాకి హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసేలా సలహా ఇద్దామని చెప్పని అనుకున్నాను. ఈలోగా తను నాకు ఫోన్ చేసినప్పుడు తనే నాకు చెప్పింది, ఈ రవ్వ దోశ మిక్స్ నీకు పంపించినట్లు కాకుండా ఇప్పుడు మార్చాను అక్క అని. బియ్య పిండితో పాటు ఇంకా రకరకాల మిల్లెట్స్, జొన్నలు ఇలాంటివన్నీ కూడా కలిపి ఆడించిన పిండి కూడా కలుపుతున్నాను అక్క అని చెప్పింది. నేను కూడా అదే సలహా ఇద్దామని అనుకున్నాను సుమా అని చెప్పాను. ఇప్పుడు ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండేలాగా కాకుండా ఈ రవ్వ దోశ మిక్స్ మల్టీ మిల్లెట్ రవ్వ దోశ మిక్స్లా ప్రిపేర్ చేస్తుంది సుమ. చక్కగా కళ్ళు మూసుకుని ఎంత కావాలంటే అంత ఆర్డర్ పెట్టుకుని ఎన్ని కావాలంటే అన్ని దోశలు తినచ్చు. చాలా హెల్తీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి ఉంటాయి దోశలు. తర్వాత ఇంకా సుమా దగ్గర ఫుడ్ ప్రొడక్ట్స్ ఏంటంటే గుమ్మడి వడియాలు, చల్లమిరపకాయలండి. ఇవన్నీ అయితే సుమ వందల వందల గుమ్మడికాయలు పెట్టింది. చల్లమిరపకాయలు కూడా వందేసి కేజీలు, యాభై కేజీలు అలా తెచ్చి ప్రిపేర్ చేసి పెట్టేది. అలా హాట్ కేకుల్లాగా ఎప్పటికప్పుడు అమ్ముడిపోయేవి. ఇప్పుడు తన దగ్గర ఉన్నాయో లేవో కూడా నాకు తెలియదండి, ఎందుకంటే ఎండలు లేవు కదా వడియాలు పెట్టడానికి, ఎప్పటికప్పుడు అవి సేల్ అయిపోతూ ఉంటాయి. మా పిల్లలు వచ్చినప్పుడే నేను ఎక్కువగా వడియాలు వేయిస్తూ ఉంటాను. ఇవి నాకు సమ్మర్లోనే పంపించింది. మా అందరికీ కూడా గుమ్మడి వడియాలు, చల్లమిరపకాయలు అంటే చాలా ఇష్టం. ఇంకా వీటికన్నా ఈ నల్లగా ఉన్న వడియాలు మినపప్పుతో చేసినవి మినపట్టు వడియాలు నాకు చాలా ఇష్టం. ప్రా నా కోసం ప్రత్యేకంగా ఈ వడియాలు పెట్టి పంపించిందండి. సేల్ చేయడానికి అయితే తన దగ్గర ఇవన్నీ ఉండవు. గుమ్మడి వడియాలు మాత్రం చాలా గుల్లగా, చాలా కమ్మగా, చాలా బాగున్నాయండి టేస్ట్. చూడండి, వేయించిన గుమ్మడి వడియం ఇలా చేత్తో నలపగానే ఇలా పువ్వులా విడిపోయిందో. చల్లమిరపకాయలు కూడా రుచి చాలా బాగుందండి. బయట మార్కెట్లో దొరికేవి ఉప్పు కసంగా ఉంటాయి. వాళ్ళు పెరుగులో కాకుండా నిమ్మ ఉప్పు వేసిన నీళ్ళలో ఊరపెట్టేస్తారు. బయట మార్కెట్లో దొరికే చల్లమిరపకాయలు సుమ కనీసం బయట పెరుగు కూడా కొందండి. తనే మంచి పాలు పోయించుకుని తోడుపెట్టి చక్కగా పెరుగులోనే ఊరబెట్టి చేసేది. తన వీడియోస్లోనే చాలాసార్లు మనం చూసాం కదా చల్లమిరపకాయలు, అందుకనే చాలా రుచిగా ఉన్నాయండి. ఉంటే గనక తన దగ్గర తప్పకుండా ఆర్డర్ పెట్టుకోవాల్సిన ఐటమ్ ఈ చల్లమిరపకాయలు. ఇవి తింటే కూడా మన పొట్టలో మంచి బ్యాక్టీరియా పెరిగి మన గట్ హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఇష్టం ఉన్నవాళ్ళు తప్పకుండా పెట్టుకొని ఆర్డర్ పెట్టుకొని తినండి.
నెక్స్ట్ సుమా దగ్గర ఇంకొక మంచి ప్రొడక్ట్ వచ్చి గేదె నెయ్యి అండి. నాకు పంపించిన ఈ గేదె నెయ్యి చల్లమిరపకాయల కోసం తోడుపెట్టిన పెరుగు మీద నుంచి తీసి చేశాను నెయ్యి అక్క అని చెప్పి పంపించిందండి. ఈ నెయ్యి స్ట్రక్చర్ కూడా చూసారా ఎంత బాగుందో. ఆ మరగబెట్టేటప్పుడు విధానం కూడా తెలిసిపోతుంది, ఆ రంగు చూస్తేనే తెలిసిపోతుంది చాలా బాగుంది నెయ్యి మరగబెడుతుంటే అని. మంచి సువాసన వస్తుంది. దీనిని నేను డ్రై ఫ్రూట్స్ సున్నుండలు చుడదామని చెప్పి నెయ్యిని వేడి చేస్తున్నానండి. వేయించిన నల్ల మినువులు, ఆర్గానిక్ బెల్లం పొడి కలిపి తయారు చేసిన ఇన్స్టంట్ సున్నుండల మిక్స్ ప్యాకెట్స్ మార్కెట్లో దొరుకుతున్నాయి కదా. మొన్న సంక్రాంతి అప్పుడే ఒకసారి చేశాను, చాలా బాగా వచ్చాయి నల్ల మినువులతోని ఈ రో ఈ సున్నుండలు. ఈ రోజుల్లో సున్నుండలు చేసుకోవడం చాలా కష్టం కదండి. ఇలా నల్ల మినువులతో ఇన్స్టెంట్గా సున్నుండల మిక్స్ పొడి దొరుకుతుంది. కొనుక్కుంటే ఈజీగా నెయ్యి కలుపుకొని సున్నుండలు చేసేసుకోవచ్చు. ఈ సున్నుండలు మా పిల్లలకి చాలా ఇష్టమండి. సంక్రాంతికి వచ్చినప్పుడు మా అల్లుడు గారికి కూడా చాలా బాగా నచ్చాయి. హైదరాబాద్ ఎవరైనా వెళ్తూ ఉంటే అప్పుడప్పుడు ఇవి చేసి పంపుతూ ఉంటాను. మన సమ్మర్ హాలిడేస్లో మా అమ్మాయి వచ్చింది కదా, అప్పుడు అల్లుడు గారి కోసం చేసి పంపించాను. ఇంకా ఈ సున్నుండల సున్నుండల మిక్స్ టేస్టీగా ఉండటం కోసం బాదం, జీడిపప్పు, పిస్తా ఇలా సన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని ఇలాగా సున్నుండల మిక్స్లో వేసేసి కలిపేసి వేడి చేసుకున్న నెయ్యి కలిపి ఇలా సున్నుండలు చుట్టాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. నల్ల మినువులతో చేసిన సున్నుండలు మిక్స్ వల్ల మంచి టేస్ట్ వస్తే, సుమ్మ పంపించిన నెయ్యి వల్ల ఇంకా మంచి సువాసనతో సున్నుండలు చాలా బాగా వచ్చాయి. మా పిల్లలకి, మా అల్లుడు గారికి చాలా బాగా నచ్చాయండి. అందరు కూడా చాలా బాగున్నాయని చెప్పారు. నేను ఏమైనా స్వీట్స్ ప్రిపేర్ చేస్తే ఇలా హెల్తీగానే ప్రిపేర్ చేస్తానండి. మా పిల్లలకి, ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడా అలాగే పెడుతూ ఉంటాను. ఇంకా సుమ పంపించిన నెయ్యిని కట్టి పొంగలి, కిచిడి, పెసరబియ్యంలో ఉప్మా చేసినప్పుడు ఒకటి రెండు స్పూన్లు అలా వేస్తూ ఉంటాను. చాలా మంచి టేస్ట్ వస్తుంది ఆ టిఫిన్లకి. నెయ్యి అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంట్లో నాకు పాలు వాడకం తక్కువ ఉండడం వల్ల మీగడ తీసి నాకు నెయ్యి చేసే అవకాశం ఎప్పుడో నెలకో రెండు నెలలకో చేస్తూ ఉంటాను. అది కూడా కొద్దిగా నెయ్యి వస్తుంది అంతే. లోకల్ మార్కెట్లో కొన్న నెయ్యి ఎంతవరకు జెన్యూన్ అని నాకు ఎప్పుడు డౌట్గానే ఉంటుంది. ఇక మన సుమా దగ్గర నుంచి తెప్పించింది కనుక మనకి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం కదండి. చాలా బాగుంది నెయ్యి కూడాను. ఇక ప్రొడక్ట్స్ కొనే విషయానికి వస్తే చాలా మందికి డౌట్ రావచ్చండి, ఎలా ఉంటాయో ఏమిటో అని. మనం ఎప్పుడైనా ఏదైనా మార్కెట్లో కొనేటప్పుడు అమ్మ వాళ్ళ గురించి మనకి ఒక అవగాహన ఉంటుంది కదా. ఎక్కడైతే మంచిగా మాట్లాడుతూ నమ్మకంగా ఇస్తారో అక్కడే కొనుక్కుంటాం కదా. అలాగే మన సుమ కూడా తను చేసే పని, తను ఇల్లు చక్కబెట్టుకునే విధానం, తన నిజాయితీతో తన విలువలు ఇవన్నీ చూసి మనం అర్థం చేసుకోవచ్చు తను ఎంత జెన్యున్గా బిజినెస్ చేస్తుంది అని. అందుకే తను బిజినెస్ స్టార్ట్ చేయగానే సక్సెస్ అనే అదృష్టం వరించింది. ఇంటిల్లపాది చాలా బిజీగా అందరూ కష్టపడి చేసుకుంటున్నారు. ఎప్పుడు వారానికి మూడు వీడియోస్ పెట్టే సుమ బిజీ అయిపోయి వారానికి ఒక వీడియో పెట్టేలాగా అంత వ్యాపారం తనకి వృద్ధిలోకి వచ్చింది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు తను ఆ బిజినెస్ కోసం ఎంత కష్టపడుతుందో, ఎంత జెన్యున్గా మంచి ప్రొడక్ట్స్ అందిస్తుందో అని. చాలామంది తన వీడియోస్ కింద కామెంట్స్లో పెడుతున్నారు, ప్రొడక్ట్స్ ఎలా ఉన్నాయి, ఎవరైనా తీసుకుంటే చెప్పండి అని. అలా తెలియని వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేను ఈ వీడియో చేస్తున్నట్టు కూడా సుమాకి తెలియదండి.
నేను ప్రతి ఐటెం కూడా తన దగ్గర డబ్బులు పెట్టి కొనుక్కొని మరి ఈ వీడియో నేను చేస్తున్నాను. తన మీద ఉన్న అభిమానంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా తన దగ్గర చాలా రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. తన బిజినెస్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను. కావాల్సిన వాళ్ళు క్యాటలాగ్ చూసుకుని నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. అలా తన దగ్గర ఇంకొక మంచి ఐటెం దంపుడు అటుకులండి. ఇవి వాళ్ళ పొలంలో పండించిన ముడి బియ్యంతో వాళ్ళు చేత్తో వాళ్ళే స్వయంగా కష్టపడి తయారు చేసి ఇచ్చే అటుకులు. ఈ ముడి అటుకులు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇవి మార్కెట్లో దొరికినట్టు ప్రాసెస్ చేసినవి కాదు కాబట్టి వట్టి అటుకులు తిన్నా సరే చాలా మంచిది. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉన్నాయి. వీటితో ఇలా నేను అప్పుడప్పుడు మా వారికి ఎంతో ఇష్టమైన అటుకుల ఉప్మా చేస్తూ ఉంటాను. ముడి అటుకులతో చేయడం వల్ల అటుకుల ఉప్మా కూడా చాలా టేస్టీగా ఉందండి. ఇలా మన సుమ ఒక మధ్యతరగతి ఇల్లాలుగా ఉన్నంతలో ఇంటిని చక్కబెట్టుకుంటూ ఒక పక్క తన పనులతో అందరినీ తన మాటలతో మోటివేట్ చేస్తూ యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూ మీ అందరి సహకారంతో ఆన్లైన్ ఫుడ్ బిజినెస్ కూడా పెట్టుకుని మంచి ప్రొడక్ట్స్ అందిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తూ మన సుమ చేసే ఈ వ్యాపారం ఇంకా మంచిగా వృద్ధిలోకి వచ్చి తను అనుకున్న కలలన్నీ సాధించుకోవాలి అని అందరం కోరుకుందామండి. చాలాసార్లు తన వీడియోస్లో నా గురించి చెప్తూ నన్ను ఎంతో బాగా సపోర్ట్ చేసింది. తన వీడియోస్ చూసే తన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మన ఛానల్లోకి వచ్చి నా వీడియోస్ కూడా చూసి నాకు మంచి మంచి కామెంట్లు పెడుతూ నా వీడియోస్ బాగున్నాయని కూడా చాలా బాగా చెప్తున్నారు, నన్ను ఆదరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నన్ను సుమాని ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు ఎప్పుడు మీకు రుణపడి ఉంటామండి. ఇంకా మంచి మంచి మీకు వీడియోలు అందిస్తూ ఉంటాము. ఈ వీడియో ఎలా ఉందండి, నచ్చిందా? మీరు కూడా ఎవరైనా సుమా ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకున్నారా? ఎలా ఉన్నాయో ఈ వీడియో కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.